రోజు రోజుకి అసలు ఇలాంటివి అయితే చాలా వస్తున్నాయి. ఏంటంటే ఫుడ్ పాయిజన్ అయింది. ఇది వచ్చేసి మనకి రోజు రోజుకి పూర్తిగా రోజు రోజుకి పూర్తిగా గాడి తప్పుతున్న విద్యాశ విద్యాశాఖ. సో మధ్యాహ్నం వీళ్ళు భోజనం ఏదైతే తింటారో, సో మధ్యాహ్నం భోజనం తినడానికి ఎగ్స్ అయితే పెడతారు కదా, సో ఆ ఎగ్స్ పెట్టడంతో ఇరవై ఆరు మందికి అయితే ఫుడ్ పాయిజన్ అయితే అయింది. సో అంటే తిన్న తర్వాత వెంటనే వీళ్ళకైతే కొంచెం వామిటింగ్స్ అవ్వడం కానీ, స్టొమక్ పెయిన్ అవ్వడం కానీ, అండ్ తల తిరగడం ఇలాంటివి అయితే జరిగింది. సో దీంతో అక్కడ ఉన్న ఎవరైతే టీచర్స్ ఉంటారో వాళ్ళు గ్రహించి హాస్పిటల్కి అయితే తీసుకెళ్లడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి సంగారెడ్డి జిల్లా కల్హర్ మండలం బీబీపేటలోని జిల్లా ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం భోజనంలో గుడ్లు, సో మధ్యాహ్నం భోజనంలో గుడ్లు తినడంతో ఇరవై నాలుగు విద్యార్థుల ఆసుపత్రికి తరలించడం అయితే జరిగింది. సో అంటే రోజు రోజుకి ఇలాంటివి జరుగుతున్నాయి. ఆసుపత్రి అక్కడ నియర్ బై ఏదైతే హాస్పిటల్ ఉంటుందో ఆ హాస్పిటల్ అసలు బెడ్లు కూడా సరిపోకపోవడంతో ఒక్కొక్క బెడ్లో ముగ్గురు ముగ్గురిని పండబెట్టాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో మనం ఇక్కడ చూడొచ్చు. అంటే రోజు రోజుకు చూస్తున్నాం, ఇక్కడనే కాదు నార్మల్ ఎక్కడ చూసినా చాలా గవర్నమెంట్ స్కూల్స్లలో అదే విధంగా మనం బయట కూడా చాలా తింటూ ఉంటారు. అంటే రెస్టారెంట్లలో కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్లో కానివ్వండి, ఈ మధ్య కాలంలో అయితే ఫుడ్ పాయిజన్ అనేది చాలా అవుతుంది. మరి ఫుడ్ ఆఫీసర్స్ ఇంతకీ ఏం చేస్తున్నారు ఏంటి అనేది అయితే దీన్ని దీనిపైన గవర్నమెంట్ అయితే కొంచెం ప్రభుత్వం అయితే చూడాలి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే. చాలా మంది చిన్న పిల్లలు పాపం చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నారు. సో ఇక్కడ బెడ్లు కూడా సరిపోవడం లేదు.